హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మా ఇంటి మా ఇంటి వెనకమాలున్న సపోటా చెట్టు కాయలు కోసేసుకుందామండి. ఇలా తయారైన కాయలన్నీను చాలా అంటే చాలా తీయగా ఉంటాయండి ఈ కాయలు. చేతిని అందినంత వరకు చేతితో కోసేసుకుంటానండి. అందని అయితే నాలుగైదు కాయలు గడకరతోనే కోసేసుకుంటాను నేనైతే. నేను చాలా సంవత్సరాల తర్వాత ఇలా గడకరతో కాయలు అనేది కోస్తున్నాను. నాకైతే ఏడో తరగతిలో సీతమ్మ కాయలు కోసిన ఫీలింగ్ అయితే వచ్చింది. ఆ రోజులైతే మళ్ళీ రావు. ఫైనల్గా మేము కోసిన కాయలు ఇవేనండి. ఇవన్నీ ఒక కవర్లో తీసేసుకుని ఒక బకెట్లో వేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుందామండి. కాయలు అనేది పాలు లాంటివి జిగురు వస్తుంది. ఆ కాయలకైతే మచ్చలా ఉంటాయి కాబట్టి ఇలా వాష్ చేసేసుకుంటున్నాను. వాష్ చేసేసుకొని ఇలా ఎండబెట్టేసుకుంటున్నానండి. చూసారా వాటర్ అనేది ఎంత మడ్డిగా ఉన్నాయో. ఇప్పుడు ఒక పెరుగు బకెట్ తీసుకుంటున్నానండి పండేయటానికి. అందులో ఒక న్యూస్ పేపరు, శుభ్రం చేసుకున్న సపోటా కాయలు అందులో వేసేస్తున్నాను. రెండు కడ్డీలు అనేది వెలిగించుకుని దాని మధ్యలో పెడుతున్నానండి. ఇలా ఇలా పెట్టడం వల్ల కాయలు అనేది తొందరగా పండుతాయి. ఈరోజు పెట్టాం కాబట్టి రేపు నైట్ తీసేస్తే సరిపోతుందండి, బాగా పండుతాయి. ఈ పండిన తర్వాత జ్యూస్ అనేది కూడా చేసి చూపిస్తాను. ఎలా అనిపించింది నా వీడియో? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీకు ఆ గడకరతో కోసినప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్ కలిగిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి.